ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా సైన్యానికి సహాయకులుగా పనిచేస్తున్న భారతీయులను వదిలిపెట్టేందుకు పుతిన్ అంగీకరించినట్లు తెలుస్తోంది. ప్రధాని మోడీతో జరిగిన భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. 2 రోజుల పర్యటన కోసం ప్రధాని మాస్కో వెళ్లిన విషయం తెలిసిందే. ఆయన గౌరవార్థం రష్యా అధ్యక్షుడు ప్రెసిడెంట్ పుతిన్ ప్రత్యేక విందు ఏర్పాట్లు చేశారు. ఈ ప్రైవేట్ డిన్నర్లో యుద్ధంలో పనిచేస్తున్న భారతీయుల అంశాన్ని మనం పుతిన్ వద్ద ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఇందుకు అంగీకరించిన రష్యా అధినేత వారిని విధుల నుంచి బయటకు తీసుకొచ్చి క్షేమంగా స్వదేశానికి పంపిస్తామని హామీ ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. వృద్ధాప్యం రీత్యా అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి బైడెన్ తప్పుకోవాలన్న డిమాండ్ ఇటీవల ఎక్కువైన విషయం తెలిసిందే. ఈ పరిస్థితుల్లో బైడెన్ అభిమానులకు ఓ గుడ్ న్యూస్ అందింది. బైడెన్కు వణుకుడు రోగం పార్కిన్సన్స్ వ్యాధి ఉందనే ప్రచారంపై ఆయన physician doctor Kevin O'Connor clarity ఇచ్చారు. వైట్ హౌస్కు తరచుగా న్యూరాలజిస్ట్ రావడంపై ఒక అధికారిక లేఖ విడుదల చేశారు. అధ్యక్షుడు బైడెన్కు పార్కిన్సన్స్ వ్యాధి లేదు. ఆయన ఈ వ్యాధి కోసం ఎలాంటి చికిత్స తీసుకోవడం లేదు. వైట్ హౌస్ లో ఉండే వందలాది మంది సిబ్బంది ఎదుర్కొనే న్యూరలాజికల్ సమస్యలకు చికిత్స చేయడానికి న్యూరాలజిస్ట్ ఇటీవల వైట్ హౌస్ కు ఎక్కువగా వస్తున్నారు. కరోనా తర్వాత వైట్ హౌస్ సిబ్బందిలో న్యూరాలజీ సమస్యలు పెరిగాయని లేఖలో తెలిపారు. దక్షిణ కొరియాలో వైద్యులు ప్రభుత్వం మధ్య కొనసాగుతున్న వివాదానికి తెరపడింది. సమస్యల పరిష్కారం కోరుతూ సమ్మెకు దిగిన వైద్యుల లైసెన్సులు సస్పెండ్ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఈ నిర్ణయం విషయంలో వెనక్కు తగ్గింది. సమ్మె చేస్తున్న వైద్యుల లైసెన్సులను సస్పెండ్ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించిందని ఆరోగ్య మంత్రి తెలిపారు. వారు తిరిగి విధుల్లో చేరాలని కోరారు. అయితే ప్రభుత్వ ప్రకటన తర్వాత ఎన్ని వేల మంది వైద్యులు విధుల్లోకి వస్తారనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు పెంచాలన్న ప్రభుత్వ యోచనకు నిరసనగా ఫిబ్రవరి నుంచి మెడికల్ ట్రైనీలుగా పనిచేస్తున్న 13,000 మంది జూనియర్ డాక్టర్లు, రెసిడెంట్స్ సమ్మెకు దిగారు. ఇది ఆసుపత్రుల పనితీరుపై తీవ్ర ప్రభావం చూపింది. బ్రిటన్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో 45 ఏళ్ల రాచెల్ రీవ్స్ ఆర్థిక మంత్రిగా నియమితులయ్యారు. మామూలుగా అయితే ఇందులో విశేషమేమీ లేదు. కానీ ఆమె యూకే తొలి మహిళా ఆర్థిక మంత్రి కావడం నిజంగా విశేషమే. ఆమె ఇప్పుడు బడ్జెట్కు బాధ్యత వహిస్తున్నారు. ఈ అత్యున్నత పదవిని దక్కించుకొని తన కెరీర్లోనూ యూకే చరిత్రలోనూ ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది రాచెల్ రీవ్స్. యూఏ ఖజానాకు ఛాన్సలర్గా నియమించబడటం తన జీవితంలో గొప్ప గౌరవంగా భావిస్తున్నామని అన్నారామె. స్మోకింగ్ వల్ల శారీరక సమస్యలతో పాటు విషయగ్రహణ సామర్థ్యానికి గండిపడుతుందని బ్రిటన్ శాస్త్రవేత్తలు వెల్లడించారు. పొగ తాగే అలవాటు లేని వారితో పోలిస్తే వీరికి జ్ఞాపక శక్తి, మాట్లాడే నైపుణ్యం వంటివి క్షీణించడానికి 85% ఎక్కువ అవకాశం ఉందని అన్నారు. లండన్ యూనివర్సిటీ కాలేజీ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. వీరు జీవనశైలికి సంబంధించిన 16 అంశాలను విశ్లేషించారు. శారీరక శ్రమ, మద్యపానం, కలుపుగోలుతనం వంటివి ఇందులో ఉన్నాయి. వార్ధక్యంతో ఎంత వేగంగా విషయగ్రహణ సామర్థ్యం క్షీణిస్తుందన్న దానిపై ప్రభావం చూపే అంశాల్లో ధూమపాన అలవాటు ముఖ్యమైందని గుర్తించారు. 14 ఐరోపా దేశాల్లో 32,000 మందిని సర్వే చేసి ఈ అంశాన్ని తేల్చారు. వీరి వయస్సు 50 ఏళ్లు పైమాటే. పరిశోధనలో భాగంగా వీరిని 13 ఏళ్ల పాటు పరిశీలించారు.